ఓం శుభాభ్యా నమః. శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే ద్వితీయాయాం శుభతిథౌ వాసరః వాసరస్తు భానువాసర సంయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషేణ విశిష్టాయాం వర్తమానాయాం శుభతిథౌ. మా చెప్పండి మా, నేను చెప్పే వాక్యాన్ని మీరు మళ్ళీ చెప్పండి. చెప్పండి మా, చెప్పండి మా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. మా మీ గోత్రం మీ పేరు చెప్పుకోండి మనసులో. చెప్పండి మా. సర్వేషాం సహ కుటుంబానాం.
అభిషేకం మరియు జలాభిషేకం, పసుపు నీళ్లతో అభిషేకం శుద్ధి కార్యక్రమం జరిగింది. అది ఎన్నో గ్రామాలు ఎన్నో పట్టణాలు దాటుకుని పలమనేరుకు చేరుకుంది. కాబట్టి మామూలుగా ఏది చేయాలన్నా రక్షోహో భూత ప్రేత పిశాచ యక్ష యమదూత శాకిని ఢాకిని అంటారు. వృక్షంలో ఏది కానీ భూత ప్రేతాది బాధలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ యొక్క దోష నివారణ అనేటటువంటి దానికోసం కూష్మాండ సహిత జంబీరాఫల నారికేళ దిష్టి ఛేదన అనేటటువంటిది చేయాలి. దీనికోసం విశేషంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిగుణాత్మిక స్వరూపమైనటువంటి ఆ ఓం శక్తి అమ్మవారి యొక్క భక్త బృందాన్ని విశేషమైనటువంటి దిష్టి కార్యక్రమానికి మనం ఆహ్వానించాము. అందరూ కూడా ఆ బండి ముందర నుండి కొంచెం సైడ్కి జరిగితే వాళ్ళు ఆ దిష్టి కార్యక్రమం అనేటటువంటిది నిర్వహిస్తారు. దాని తర్వాత అందరూ ఎవరైతే టెంకాయలు తెచ్చినారో వారందరూ కూడా దిష్టికాయలు కొట్టిన తర్వాత బండి బయలుదేరుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అమ్మ ఓం శక్తి భక్త బృందం రావాల ముందరికి. ఓం శక్తి భక్త బృందం ముందరికి. ఆ ఓం శక్తి దిష్టి తీసేటప్పుడు ఎవరు కానీ వాహనానికి ముందర ఉండకూడదండి. దిష్టి తీసేటప్పుడు అందరూ సైడ్కే ఉండాలి. వాహనానికి ఆ ఓం శక్తి భక్త బృందానికి కొంచెం జాగా వదిలేస్తే వాళ్ళు ఆ దిష్టి కార్యక్రమం అనేటటువంటిది చేస్తారు.
దిష్టి తీసేటప్పుడు వాహనానికి ఎదురుగా కూడా ఎవరు ఉండకూడదు, పక్కకు వచ్చేయండి అందరూ. ఎదురుగా బండికి ఎదురుగా ఎవరు ఉండద్దు, అందరూ సైడ్కి వచ్చేసేయండి. ఓం శక్తి భక్త బృందం దిష్టి తీసిన తర్వాత భక్తులందరూ మీరు తెచ్చిన టెంకాయల్ని కూడా దిష్టి తీసి కొట్టేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఓం నమః శివాయ. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః. ఎంతో విశేషమైనటువంటి రోజు ఈరోజు. సాక్షాత్ ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆలయం నుండి విచ్చేసి ఆ కేరళ నుండి వచ్చిన పరశురామ క్షేత్రం నుండి వచ్చినటువంటి ఆ ధ్వజస్తంభాన్ని పలమనేరు గ్రామంలో మొత్తం స్వాగతోత్సవంగా జరుపుకొని వారి ఆలయానికి తీసుకొని వెళ్ళేటటువంటి కార్యక్రమానికి ఎందరో మహానుభావులందరూ కూడా వచ్చినారు. వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో విచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా పరిపూర్ణమైనటువంటి ఆ కాశీ విశ్వనాథ స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి అని భావిస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. పలమనేరులో వెలిసి ఉన్న పురాతనమైన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు ప్రజల ఆకాంక్ష మేరకు, వారి యొక్క కోరిక మేరకు నూతన రాజగోపురంతో పాటు నూతన ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సహకారంతో. ఈ నూతన ధ్వజస్తంభమునకు సహకరించిన భక్తులందరికీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ ఆరోగ్యాలుగా ఉండేటట్లు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారిని అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు, పిన్నలకు అందరికీ మా యొక్క నమస్కారములు.
అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ కాశీగా పేరొందినటువంటి పలమనేరు నడిబొడ్డున ఉండే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి ఈరోజు గాలి గోపురం అయితేమి, ఆ గుడికి సంబంధించి అభివృద్ధి పనులు అయితేనేమి, ఈరోజు అక్కడ పరశురామ క్షేత్రం నుంచి కేరళ రాష్ట్రం నుంచి ఎన్నో ఊర్లు, ఎన్నో నదులు, ఎన్నో కొండలు దాటుకొని మన పలమనేరుకు వచ్చింది. ఇక్కడ ధ్వజస్తంభము, దాంట్లోనే ఆగమన పూజలంతా చేసినాం ఈరోజు. అదేవిధంగా అన్ని పూజలు పరిష్కారంగా కావాలని, ఈ పలమనేరే కాదు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలని, అందరికీ ఆ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేకంగా అమర్నాథ్ రెడ్డి గారికి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నూతన కమిటీని కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తుంది. అధ్యక్షులుగా మురళీకృష్ణ గారిని, మా డైరెక్టర్ కూడా, వాళ్ళందరూ కూడా ఆలయ అభివృద్ధికి తోడ్పాటు చేసి పలమనేరుకి అందరికీ మంచి జరగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. జై హింద్.
పట్టణంలో కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభము కేరళ నుంచి రావడం జరిగింది. ఆ ధ్వజస్తంభానికి పలమనేరు పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకుపోయి పలమనేరు కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా గాలిగోపుర నిర్మాణం కూడా మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అన్నగారి చొరవతో అతివేగంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ధ్వజస్తంభానికి దాతలు ఎంతో మంది ముందుకొచ్చి తమ వంతు ఊరి విరాళాలు ప్రకటించారు. వారందరికీ కూడా పలమనేరు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం తరపున మరియు పలమనేరు పట్టణ ప్రజలందరి తరపున కూడా మేమందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మరి కాశీ విశ్వేశ్వర దేవాలయంలో కూడా ఇంకా చాలా అభివృద్ధి పనులు జరుగుతూ ఉంది. దాతలు ఎవరైనా ఉండే కూడా వారి వారి వీలుగా వారి వారి వంతు ఎంత సహాయ సహకారాలు అందిస్తారో అందివలసిందిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయమునందు ధ్వజస్తంభం కావలసినటువంటి ఆ వృక్షాన్ని మన పూజారులు అందరూ కలిసి, ఈఓ గారు, సిబ్బంది అందరూ కలిసి పరశురామ క్షేత్రం నుంచి సందర్శించడానికి విశేషంగా కృషి చేసినారు. వాళ్ళందరికీ పలమనేరు పట్టణ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా శాసనసభ్యులు అమరనాథ్ గారికి
అది లాంగ్ బండి బయట. ఆటోలో ఎంతమంది?